బాపట్ల జిల్లా చీరాలలో సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్ వద్ద సిపిఐ యూనియన్ ఆఫీస్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ఈ ర్యాలీ చేపట్టారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల ప్రకారం అర్హులైన ప్రతి పేదవాడికి నివాస స్థలం పట్టాలు ఇవ్వాలని, గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇచ్చిన హామీ ప్రకారం ఇవ్వాలని సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు. ర్యాలీలో భారీ సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడుకు వినతి పత్రం అందజేశారు.
అమలు చేయాలి ముఖ్యమంత్రి గారి ఎన్నిక భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ. అమలు చేయాలి ఇళ్ల స్థలాలపై ప్రభుత్వం ఇచ్చిన జీవోని. అమలు చేయాలి ప్రభుత్వం ఇచ్చిన జీవోని.
సోదరులారా, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో గత మూడు నెలల నుండి కూడా ఆంధ్రప్రదేశ్లో ఇంటి స్థలాలు లేనటువంటి వారు, ఇంటి స్థలాలు ఉండి ఇల్లు నిర్మించుకున్నటువంటి వాళ్ళు కూడా దరఖాస్తు ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకొని ఇంటి స్థలాలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సచివాలయాల్లో, దాంతోపాటుగా చీరాల్లో ఉన్నటువంటి దాదాపు ఎనిమిది సచివాలయాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏదైతే ఇంటి స్థలాలు లేనటువంటి వాళ్ళు ఉన్నారో దాదాపు ఐదు వందల పైబడి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా లేనటువంటి వాళ్ళు జనవరి పదవ తేదీన తహసీల్దార్ గారికి, చీరాల తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం కూడా జరిగింది. టోటల్గా నియోజకవర్గం మొత్తం మీద కూడా ఆరు వందల పైబడి అప్లికేషన్లు స్థలాలు లేనటువంటి వాళ్ళు అందరూ కూడా అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా చీరాల నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి నిరుపేదలే వీళ్ళందరూ కూడా. వీళ్ళందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, మైనార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళే. వీళ్ళందరూ కూడా పేదలు పేదలుగానే ఉంటున్నారు. కానీ ఇంటి స్థలాలు మాత్రం గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు నివసిస్తున్న ప్రాంతాల్లో అద్దెకుంటున్నారు. వాళ్ళకి మాత్రం ఇంటి స్థలాలు రాలా. ప్రభుత్వం చెప్తా ఉంది, మేము మన ఇటీవల జగన్ రెడ్డి ప్రభుత్వంలో మేము పట్టాలు ఇచ్చామని చెప్పేసి వాళ్ళు పట్టణాల్లో సెంటు, మరి గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర ఇస్తే ఆనాడే చెప్పింది భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఇది ఏమాత్రం సరిపోదు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలి, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు స్థలాలు ఇవ్వాలి, ఆ కుటుంబానికి సరైన మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి ఆనాడు చెబితే ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి నూతనంగా వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఆనాడు ఎన్నికల్లో ఏం చెప్పిందంటే, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తాం, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తాం, తప్పకుండా మేము హామీని నెరవేరుస్తాం. అదేవిధంగా ఇల్లు కట్టుకోలేనటువంటి వారికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆనాడు చెప్పింది. ఆ వాగ్దానం నిలబెట్టుకోమని చెప్పేసి మేము ఈనాడు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజున ఆర్డీఓ గారికి ఈ అప్లికేషన్ ఇచ్చేసి ఇకనైనా సరే మీ ఆధ్వర్యంలో, ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో సంబంధిత అధికారులను పంపించేసి ఇంటి స్థలాలు ఎవరికైతే లేవో, ఎవరికైతే అప్లికేషన్ ఇచ్చారో వీళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేసి అర్హులైన జాబితాను విడుదల చేయమని చెప్తున్నాం. అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు కావాలంటున్నాం. మీరు ఇవాళ అనేక ప్రాంతాల్లో మరి పెట్టుబడిదారులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి మరి వ్యాపారాలు చేసుకోవడానికి వారికి అనుకూలమైనటువంటి మౌలిక సదుపాయాలు, మరి స్థలాలు, పొలాలు అన్నీ ఇప్పిస్తున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి పేదలందరూ కూడా, వీళ్ళందరూ కూడా నిరుపేదలైనటువంటి వాళ్ళందరూ కూడా ప్రభుత్వం వెంటనే అవసరమైతే పొలాలు కొని, గవర్నమెంట్ స్థలాలు లేకపోతే ప్రైవేట్ భూములైనా కొని వాళ్ళకి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.